విశాఖ గాజువాక జైలు నుండి విడుదలైన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుని మొక్కు తీర్చుకొనుటకు విశాఖపట్నం తుంగ్లం గ్రామం నుండి భద్రాచలం పాదయాత్రగా బయలుదేరిన 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం కార్యకర్తలు, గ్రామ పెద్దలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సెప్టెంబరు 9వ తారీఖు 2023న మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడిని ఆనాటి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పంపించినప్పుడు నేను పార్టీకి దూరంగా ఉన్నప్పటికీ ఆయన మీద అచంచలమైన భక్తి విశ్వాసాల వలన, ఆయన ఈ రాష్ట్రానికి చేసిన సేవ వలన, నన్ను రాజకీయంగా ప్రోత్సహించిన విధానం వలన ఆయన మీద అభిమానంతో ఆందోళన చెంది సెప్టెంబర్ 21వ తారీఖున పార్టీకి దూరమైనప్పటికీ నల్ల దుస్తులతో నిరసన తెలియజేసి వారం రోజులు నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా సెప్టెంబర్ 21వ తారీఖున ఉపవాసం ఉండి ఆయన తక్షణమే జైలు నుంచి విడుదల అవ్వాలని, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నాను. నా మొక్కు ఆ భగవంతుడు విన్నారు, నా కోరిక నెరవేర్చారు. కాబట్టి ఆ మొక్కుని భద్రాచలం నడిచొస్తానని మొక్కున్నాను. కాబట్టి ఆ మొక్కుని తీర్చుకోవడం కోసం ఈరోజు శ్రీరాముని జన్మ నక్షత్రమైన పునర్వసు నక్షత్రాన పాదయాత్రను ప్రారంభించాను. జై శ్రీరామ్.